ధర్మరక్షణ సభలో భాగంగా ఇప్పుడు మన ముందు అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈ సభకు సంబంధించి, అంటే ఈ సభని అసలు ఎందుకు పెట్టాలనుకున్నారు, ఈ ధర్మరక్షణ సభలో భాగంగా ఎలాంటి అంశాలను చర్చించారు అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే నమస్తే. నా పేరు మహేందర్ అండి. ఒక హిందూగా ఈ యొక్క ధర్మరక్షణ సభకు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఒక హిందూగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఏదైతే మన ప్రాంతాలలో ఎవరు వస్తున్నారు, మన ప్రాంతాలలోకి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరు, వాళ్ళు ఏ దేశం నుంచి వచ్చారు, వాళ్ళు రోహింగ్యాల, బంగ్లాదేశ్ చొరబాటుదారుల, ఇక్కడ వచ్చి తిష్ట చేసి మన హిందువులకే నష్టం కలిగించే విధంగా ఉన్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గ్రహించడం జరిగింది. మేము కూడా గ్రహించడం జరిగింది. మేము మాత్రమే కాదు, భవిష్యత్ తరాల్లో ఎవరైతే పబ్లిక్స్ ఉన్నారో, ఎవరైతే పొలిటీషియన్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రహించాలి. వీళ్ళని తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళగొట్టకపోతే ఈరోజు 5,000 అంటున్నారు, రేపు 10,000 అంటారు, రేపు 1,00,000 అవుతారు, తర్వాత 10 లక్షల మంది అవుతారు. వాళ్ళందరూ కూడా మన మీద డామినేషన్ చేసి ఈ దేశం నుంచి మనము మన యొక్క ఉన్న ఆస్తులను అమ్ముకొని పోయే విధంగా వారి యొక్క ప్రయత్నాలు ఉంటాయి. కాబట్టి ప్రతి హిందూ కూడా మేల్కోవాలి. ప్రతి హిందువు కూడా మేల్కొని మన యొక్క ధర్మాన్ని కాపాడుకోవాలి, మన యొక్క కుటుంబాలను కాపాడుకోవాలి, మన పిల్లలను కాపాడుకోవాలి, నెక్స్ట్ జనరేషన్ కూడా కాపాడుతున్నటువంటి బాధ్యత మన మీద ఉన్నదని చెప్పేసి ఈరోజు ఈ యొక్క సందర్భంగా ఇలాంటి సభ ఏర్పాటు చేయడం జరిగింది. 100% చెప్తా ఉన్నాం, ఈ యొక్క ప్రభుత్వం ఏదైనా కానివ్వండి, అది కాంగ్రెస్ కానివ్వండి, టీఆర్ఎస్ కానివ్వండి, bjp కానివ్వండి, మరి ఏ ఇతర పార్టీ అయినా కానివ్వండి, పార్టీలన్నీ కూడా ఎవరైతే చొరబాటుదారులుగా వచ్చారో ఆ యొక్క వ్యక్తులందరూ కూడా తక్షణమే వాళ్ళని ఇక్కడి నుంచి పంపించాల్సినటువంటి బాధ్యత మీది. ఒకవేళ మీరు పంపించకపోతే మాలాంటి హిందువులందరూ కూడా ఏకమయ్యి జాగృతమయ్యి వారిని పంపించేటువంటి క్రమంలో ఏ అప్రస్తుతి అయినా జరగవచ్చు. కాబట్టి అంత దూరం పోనీయకుండా మీ చేతిలోనే లా అండ్ ఆర్డర్ ఉంది, మీ చేతిలోనే రాజ్యాంగం ఉంది, మీ చేతిలోనే అన్ని వ్యవస్థలు ఉన్నాయి. కాబట్టి తక్షణమే వారిని అందరినీ కూడా వెతికి పట్టుకొని వాళ్ళని వారి యొక్క దేశాలకు పంపించాలని చెప్పేసి మా యొక్క ప్రధాన డిమాండ్గా మేము పెట్టుకోవడం జరిగింది.
అయితే ఇంకొక విషయం అన్న, యాక్చువల్గా మనకి ఈ సభ పెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదని పెద్దలు చెప్పడం జరిగింది. హైకోర్టు పర్మిషన్ ఇవ్వడం ద్వారా మనం ఈ సభని ఏర్పాటు చేసుకున్నారు. దీనికి సంబంధించి మీరేమంటారు?
ఏదైతే మేము అంటున్నామో రోహింగ్యాలు ఉన్నారు, బంగ్లాదేశీలు ఉన్నారు అని చెప్పేసి మేము అంటున్నామో, అట్లా లేరు అని ప్రభుత్వం అంటున్నప్పుడు మరి సభకు పర్మిషన్ ఇవ్వడంలో తప్పేముంది? ఈడే మేము ఇల్లీగల్ యాక్టివిటీ చేయలేము, మేము ఈడే మేము సమాజానికి నష్టం జరిగేటువంటి యాక్టివిటీ ఏది కూడా చేయలేము కదా. మేము ఇక్కడ కూడా మేము చేసినటువంటిది ఏది కూడా అంటే మమ్మల్ని మేము రక్షించుకోవడానికి ఒక సభను ఏర్పాటు చేసుకుంటే ప్రభుత్వం ఎందుకు ఇయ్యదు? ఇప్పుడు మేము హైకోర్టుని అదే మేము క్వశ్చన్ చేయడం జరిగింది, హైకోర్టుని అదే మేము అపీల్ చేయడం జరిగింది. వారు మా యొక్క విన్నపాన్ని వినియోగించి మీరు సభను నిర్వహించుకోవడానికి మేము పూర్తి సహకారం చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి కూడా నోటీసులు ఇచ్చినటువంటి సందర్భం నేను గుర్తు చేస్తాను. ప్రభుత్వం ఏంటంటే మేము ఏదైతే మేము కంప్లైంట్ ఇచ్చినామో, ఏదైతే మేము ఇష్యూని రేజ్ చేసినామో వాటిని ట్రేస్ చేసి వాళ్ళందరినీ కూడా ఆ సమస్యని పరిష్కరించే ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుకోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందని, ఈ రోజు సభ అయ్యింది, ఏ విధంగా స్పందిస్తుంది అనేది తొందరలో చూద్దాం. Thank you.